శశిరేఖ భారతి గుమ్మం దాటకుండానే దీర్ఘంగా నిట్టూర్చి ఒక సోఫాలో కూలబడ్డాడు సూర్యారావు. ప్రిన్సిపాల్, తల్లి కొడుకు ఏవో సంగతులు చర్చించడం ప్రారంభించారు. వరండాకి ఒక చివరున్న గదిలోకి నడిపించింది భారతి. గదిలో అడుగు పెట్టడం తర్వాయిగా భారతి భయపడేటట్టుగా రోదన ప్రారంభించింది శశిరేఖ. ఓదార్చాలని చేసిన భారతి ప్రయత్నాలు వృధా అయ్యాయి. ఎలా ఎలా అని తల బద్దలు కొట్టుకుని చివరికి చిన్నపిల్లలకి తాయిలం పెడతా అల్లరి చేయకు అన్నట్టు నువ్వు ఏడుపు మానేసి నా కేసు చూస్తే ఒక బహుమానం ఇస్తాను శశిరేఖ అంది భారతి. తలెత్తి చూసింది శశిరేఖ. నాకీ బ్రతుకు అక్కర్లేదండి, నేను ఎలాగైనా చచ్చిపోతాను. మా అన్నయ్య ఏదో అనుకుంటున్నాడు గాని ఇక్కడి నుంచి ఇక నా శవమే వెళుతుంది అంది. అలా అనకూడదు, మరీ అంత బెంబేలు పడిపోతే ఎలాగా? నువ్వేం చిన్నపిల్లవా? కొంచెం ఆలోచించి చూడు. నీ మూర్ఖపు పట్టు ఏడుపు మూలంగా నీ మీద జాలి కూడా పోతుంది అందరికీ అంది భారతి. నన్నేం చేయమంటారు? నేను మోహన్ని తప్పించి ఎవరినీ పెళ్లి చేసుకోను, చచ్చేపోతాను. చూడండి, ఏదో బహుమానం అన్నారే, అదేదో కొంచెం విషమిచ్చి పుణ్యం కట్టుకోండి అంటూనే దుఃఖంతో పూడుకుపోయింది శశిరేఖ కంఠం. దగ్గరగా వెళ్ళి తల నిమురుతూ నిలబడింది భారతి. నువ్వు ఏడుపు మానేసి సరదాగా ఇక్కడ ఉంటానంటే అని ఆగింది భారతి. ఆమె మనసులో కిందట్రోజు యువకుడిచ్చిన ఉత్తరం మెదులుతోంది. ఇస్తే ఇప్పటికీ గండం గడుస్తుంది, శశిరేఖ కొంచెం స్థిమితపడి సర్దుకుంటుంది, తర్వాత చూసుకోవచ్చు అని నిర్ణయించుకుంది భారతి. పెట్టి దగ్గరకు వెళ్ళి ఉత్తరం బయటకు తీసింది. తను చేస్తున్న పని తప్పు అయినా ఇదొక్కటి మినహా శశిరేఖని ఉపశమింపజేసేది ఇంకొకటి లేదు ప్రస్తుతానికి అని సమర్థించుకుంది భారతి. చూడు శశిరేఖ, ఈ చేతిరాత నీకు తెలుసా అంటూ కవరు చూపెట్టింది. శశిరేఖ ఆ కవరుని దూరం నుంచే చూసింది. మరుక్షణంలో మెరుపులా భారతి చేతిలోని కవరు లాక్కుని కూర్చుంది. తదేకంగా ఆ చిరునామా చూసింది. దోసిట ఆ కవరు పెట్టుకుని ముఖం కప్పుకుంది. అదో ప్రాణం పోసే సంజీవి అన్నట్టు పెదవులతో మృదువుగా తాకింది. ఇంతట్లో అదిచ్చిన భారతి జ్ఞాపకం వచ్చినట్లుంది. అమాంతం లేచొచ్చి భారతిని కౌగిలించుకుంది. చెంపలు ముద్దు పెట్టుకుంది. మీరే నా ప్రాణం, ఇక ఒక క్షణం కూడా మీకు దూరంగా ఉండను అంటూ భారతిని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఓ ఉపద్రవం గడిచినందుకు అమ్మయ్యా అనుకుంది భారతి. కాని మనసులో ఒక మూల సూర్యారావు తల్లిని, తనపై ఎంతో నమ్మకుంచిన ప్రిన్సిపాల్ని వంచిస్తున్నానా అన్న ఊహ తలెత్తింది. ఈ ఒక్కసారే శశిరేఖను ఇక మంచిదారిని పెట్టగలను అని నచ్చజెప్పుకుంది భారతి. పోయి మొహం కడుక్కునరా శశిరేఖ, నేను వెళ్ళి కాఫీ తెచ్చి పెడతాను అంది. మారు మాట లేకుండా బాత్రూంలోకి నడిచింది శశిరేఖ. అక్కడ నిశ్చింతగా ఉత్తరం విప్పి చదువుకుంటుంది అని నవ్వుకుంది భారతి డ్రాయింగ్ రూమ్ కేసి నడుస్తూ. ప్రిన్సిపాల్ వచ్చిన వారిని సాగనంపడానికి లేచి నిలబడున్నారు. భారతిని చూడగానే ఎలా ఉంది భారతి అని అడిగారు. పర్వాలేదు మేడం, అడ్జస్ట్ అయిపోతుంది, మీరేం బెంగపడకండి అంది నెమ్మదిగా. Thank you, మేము 2 నెలల పాటు ఇటువైపు రానే రాము అన్నాడు సూర్యారావు. అదే మంచిది అంది భారతి. వారి దగ్గర సెలవు తీసుకుని వంటింటి వైపు వెళ్ళింది.
కిచెన్లోంచి కాఫీ కప్పుతో తిన్నగా రూమ్కి నడిచింది. రూంలోకి అడుగుపెట్టిన భారతిని అక్కడ దృశ్యం నిలబెట్టేసింది. గుండెల మీద ఉత్తరం పెట్టుకుని గది కప్పుకేసి చూస్తూ పడుకునుంది శశిరేఖ. కాఫీ కప్పు తీసుకెళ్లి అందించింది భారతి. Thank you అంటూ అందుకుంది శశిరేఖ. ఎదుటి కుర్చీలో కూర్చుంది భారతి. ముందు రోజు హఠాత్తుగా తలెత్తిన అలజడి అంత హఠాత్తుగానూ సమసిపోయినట్టనిపించింది భారతికి. శశిరేఖ హాస్టల్లో సాఫీగా రోజులు గడపడం అలవాటు చేసుకుంది. మిగిలిన పిల్లలతో కలిసిపోయింది. భారతి జట్టుతో కలిసి సాయంత్రం షికారుకి వస్తుండడం కూడా మామూలైపోయింది. ఎన్నో కబుర్లు చెప్పేది. ఎంతో ఉత్సాహంగా కనబడుతోంది. ప్రిన్సిపాల్ కూడా చాలా సంతోషపడింది. కానీ నీలవేణి మటుకు ఒకరోజు భారతిని నిలేసింది. చూడు భారతి, నీ పెంపుడు స్టూడెంట్ని ఒక కంట కనిపెట్టు. దిగుడు బావిలాగా లోతు తెలియని రకం అంది. అదేం లేదు నీలవేణి, ఎందుకొచ్చిన పీడా అని అన్నీ మరిచిపోయి హాయిగా ఉంటుందని నా ఉద్దేశం. నీకు అసలు అనుమానం ఎందుకొచ్చింది అడిగింది భారతి. రోజుకో ఉత్తరం తల్లిగారికి పోస్ట్ బాక్సులో పడేస్తుందట సుబ్బయ్య చెప్పాడు. అదలా ఉంచు. వాళ్ళ అమ్మగారి దగ్గర నుండి వారానికో ఉత్తరం వస్తున్నా రోజూ రాయడానికి విశేషాలు ఏముంటాయి? అది ప్రేమలేఖ కాకుంటే అంది నీలవేణి. ఇంతట్లోనే ప్రిన్సిపాల్ ఆఫీసు రూంలోకి వెళ్లడం చూసి ఒక పొరుగున వెళ్ళిపోయింది నీలవేణి. అనుమానం తలెత్తిన భారతి గదిలోకి తిరిగొచ్చింది. శశిరేఖ కిటికీలో కూర్చుని తోటలోకి చూస్తోంది. మీ అన్నయ్య ఉత్తరం రాశాడు శశిరేఖ? హఠాత్తుగా అలసట తోచి మంచం మీదకు ఒరుగుతూ అడిగింది భారతి. రాయుడు, తనెందుకు రాస్తాడు? రాసినా చదవకుండా చించి పారేస్తానని తెలుసు అంటూనే కిటికీలోంచి దిగి భారతి మంచం దగ్గరకొచ్చి పట్టి మీద కూర్చుంది. మీకో సంగతి చెప్పనా అడిగింది. చెప్పు అంది భారతి నిర్జీవంగా. నిన్న అమ్మ ఉత్తరం ఎంతో సరదాగా రాసింది. కొద్ది రోజుల తర్వాత మనకి సెలవులు వస్తాయి కదా, అప్పుడు మిమ్మల్ని కూడా తీసుకువెళుతుందట మా ఇంటికి. ఓ 10 రోజులు సెలవులు హాయిగా గడపచ్చు. ఏం మిస్, మీరు తప్పకుండా వస్తారుగా అడిగింది శశిరేఖ. నన్ను అలా పిలవకు, మనిద్దరం స్నేహితులం కదా. నిన్ను నేను శశిరేఖ అని పిలుస్తుంటే నువ్వు నన్ను భారతి అని పిలువు. నీకు ఇక్కడ టీచర్ని కానుగా అంది భారతి. పోనీ నిన్ను శశిరేఖ గారు అని పిలవనా అడిగింది. అలా పిలిస్తే నా పేరు బాగుండదు అని బొంగమూతి పెట్టింది శశిరేఖ. అంతట్లోనే ఏదో జ్ఞాపకం వచ్చినట్లు, మనం ఈ వారం సంతకి వెళ్ళడం లేదా అడిగింది. వెళ్ళకేం, రేపు వెళదాం. ఆఫీసులో నీలవేణి లిస్టులు టైప్ చేస్తోంది, చూడలేదు అడిగింది భారతి. ఓ 10 మంది విద్యార్థుల్ని వెంటబెట్టుకుని టీచర్లు సాధారణంగా సంతనాడు వెళ్లి కావలసినవన్నీ తెస్తూ ఉండడం రివాజే. సరదాగా తిరుగుతూ ఉండే శశిరేఖ అన్నీ మరిచిపోతుందని భారతి అభిప్రాయపడింది. అందుకే సంతకి వెళ్లే జట్టు పిల్లలతో శశిరేఖను కూడా చేర్చింది. కొనవలసిన లిస్టులు పంచుకుని 4 జట్లుగా బజారు చుట్టొచ్చి ఒకచోట కలుసుకోవడం, అక్కడి నుంచి బయలుదేరి అంతా స్కూల్ వ్యాన్లో తిరిగి రావడం పరిపాటే. 4-5 వారాలుగా శశిరేఖ తన జట్లు వదిలి ఇంకో జట్టుతో బజారు తిరిగి రావడం చూస్తూనే ఉంది భారతి.
శశిరేఖ స్నేహితురాలెవరైనా ఆ గుంపులో ఉంది కాబోలు అనుకుంది. ఎంతలో కొత్త స్నేహాలు కలిసిపోతాయి వీళ్ళకి అనుకుంది కూడా. సంతనాడు పక్క ఊరికి వెళ్లడం అంటే ఎంతో ఉత్సాహం ఏర్పడింది శశిరేఖకి. వారం పొడవునా ఆ రోజు కోసం ఎదురుచూస్తుందనిపించేది. సంత నుంచి వచ్చాక కూడా మరీ ఉత్సాహంగా తిరుగుతూ ఉండేది. నువ్వు వచ్చిన రోజున ఈ మాత్రంగా తయారవుతావనుకోలేదు అని ఎవరైనా అంటే సిగ్గుతో శశిరేఖ చెక్కిళ్ళు ఎర్రగా అయ్యేవి. నాకేం తెలుసు, ఇక్కడో జైలులా ఉంటుంది అనుకున్నాను. హాయిగా ఇలా స్వేచ్ఛగా ఉంటుందని తెలిస్తే ఎప్పుడో వచ్చి చేరేదాన్ని అని సమాధానం చెప్తున్న శశిరేఖని ఇటు భారతి అటు నీలవేణి గమ్మత్తుగా చూసేవారు. ఎంత అమాయకురాలు అని భారతి చూసేది. ఏం పథకం వేస్తున్నావే చిట్టితల్లి అన్నట్టు నీలవేణి చూసేది. అనుకోకుండా ఒకరోజు సాయంత్రం శశిరేఖ అన్నగారు సూర్యారావు స్కూల్కొచ్చాడు. మేడం భారతికి కబురు పెట్టింది. తనకు తెలియకుండానే సూర్యారావు రాక కోసం ఎదురుచూసింది భారతి. ఆఫీసు రూంలో అడుగు పెట్టగానే నమస్తే అంటూ పలకరించాడు సూర్యారావు. నమస్తే అంటూ ఎదురు కుర్చీలో కూర్చుంది భారతి. ఎందుకో చాలా బేలతనంగా అనిపించింది భారతికి. మీ మేడం ఇప్పుడే క్వార్టర్స్కి వెళ్ళిపోయారు, నాకు కావలసినవి మీతో మాట్లాడమన్నారు అన్నాడు సూర్యారావు. తలెత్తి సూర్యారావు కేసి చూసింది భారతి. గమ్మత్తుగా మెరుస్తున్న కళ్లతో చూస్తూ ఉన్నాడు. ఆ క్షణంలో అతనికి శశిరేఖకి తేడా లేనట్టు అనిపించింది భారతికి. నాకేమైంది, ఈ వ్యక్తి నన్నెందుకింత కదిలించాలి అని వింతపడింది భారతి. ఇప్పుడు చెప్పండి, మా శశి ఎలా ఉంది? కుర్చీలో జారబడి కూర్చుంటూ అడిగాడు సూర్యారావు. బాగుంది, చాలా సరదాగా ఉంది. శశిరేఖలో వచ్చిన మార్పు చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది అందే ఉత్సాహంగా భారతి. అదంతా మీ చలవే. మా అమ్మగారు మేం తిరిగి వెళ్ళిన రోజే అన్నారు, మీతో ఉంటే శశి తప్పక మారుతుందని తోచిందట ఆవిడికి. సన్నగా వేళాకోళం ధ్వనిస్తూ అన్న సూర్యారావు కేసి రెప్పవాల్చక చూసింది భారతి. అయితే ఆ నమ్మకం మీకు లేదా? ఆ రోజు మిమ్మల్ని చూడగానే అనిపించింది, ఇంత నాజూకుగా నెమ్మదిగా ఉండే మీరు మా శశిలాంటి మొండిని ఎలా భరించగలరని. కానీ తర్వాత నా అభిప్రాయం మార్చుకున్నాను. అమ్మకి శశి రాసిన ఉత్తరాలు చూస్తే మీకే తెలిసేది అన్నాడు. శశిరేఖ క్లాసులో ఉండుంటుంది, పిలిపించమంటారా? ఇంకేం మాట్లాడాలో తెలియక అడిగింది భారతి. అక్కర్లేదు, కాసేపుండి పిలుద్దురుగాని మీరు మా ఊరి మాస్టర్ అమ్మాయి కదూ, నాకెందుకు చెప్పలేదు అడిగాడు సూర్యారావు. నిజమే, కానీ చెప్పవలసిన అవసరం లేదు కదా అంది భారతి. ఆ సంగతి అప్పుడే తెలిస్తే అమ్మగారింకా ధైర్యంగా ఉండేవారు కదా. సరే, మీరు పట్నంలో నన్ను ఎప్పుడైనా చూసారా అడిగాడు సూర్యారావు. కాలేజీలో చదువుకునే రోజుల్లో పిల్ల జమీందారుని చూసి ఆ అమ్మాయిలనుకునే మాటలన్నీ జ్ఞాపకం వచ్చి సిగ్గుతో ముఖం ఎర్రబడింది భారతికి. నేను పట్నంలో చదువుకున్నాను అంది సమాధానంగా.
పోనీ ఆ సంగతి చెప్పుండొచ్చుగా. మీకు మా శశిరేఖలాగా నన్ను చూస్తే భయమా, అసహ్యమా? నవ్వుతూ అడిగాడు సూర్యారావు. ఆ మాటకి భారతి కూడా నవ్వేసింది. భలేవారే, అవన్నీ చెప్పవలసిన సందర్భం రాలేదు, అంతకుమించి మరేం లేదు అంది. పోనీలేండి, ఆ మాత్రం దయచూపారు అన్నాడు సూర్యారావు నెమ్మదిగా. అతని కంఠస్వరంలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యపడింది భారతి. మిమ్మల్ని ఆ రోజు చూసిన దగ్గర నుంచి నాలో కొత్త ఆలోచనలు బయలుదేరాయి. పోనీలేండి, ఇప్పుడు ఆ గొడవెందుకు గాని వచ్చేవారం స్కూలు మూస్తారుగా, శశిరేఖతో పాటు మీరు మా ఇంటికి రావాలని అమ్మగారు చెప్పమన్నారు. అందుకే నేను బయలుదేరొచ్చాను అన్నాడు. నేను సాధారణంగా సెలవులిక్కడే గడిపేస్తాను అంది భారతి నెమ్మదిగా. అవును, నాకెవరూ లేరు అన్న నిస్సహాయత ధ్వనించిందా మాటల్లో. మీరలా ఎందుకనుకుంటారు? మీరు మా ఆతిథ్యం కాదనరు కదూ? ప్లీజ్ ప్రామిస్ అన్నట్లు అడిగాడు సూర్యారావు. నేను ప్రిన్సిపాల్ని అడిగిగాని చెప్పలేను అంది భారతి. మీ తరపున నేను అడిగాను, మీకు ఈ మార్పు బాగుంటుంది అన్నారామె. మీరు కాదనకండి. నాన్నగారు పోయాక మా ఇంట మనశ్శాంతి లేకుండా చేసింది శశిరేఖ. ఇప్పుడిప్పుడే నెమ్మది లభ్యమవుతోంది మాకు. దీనికి అంతకు మీరే కారణమని అమ్మకు నాకు కూడా తెలుసు అని లేచి నిలబడ్డాడు సూర్యారావు. భారతి కూడా నిలబడింది. మనిషి అక్కడున్న మనసు ఏంటో ఆలోచిస్తోంది. నాకో సంగతి ఇప్పుడే ఇక్కడే చెప్పాలనుంది, కానీ మీరు మా ఇంటికొచ్చేదాకా ఆగుతాను దగ్గరకొస్తూ అన్నాడు సూర్యారావు. దగ్గరకొస్తూ అన్న సూర్యారావు మాటలు రహస్యంగా చెవిలో చెప్పినట్లనిపించింది భారతికి. నేను వెళ్ళి శశిరేఖను పంపుతాను అంది త్రొట్టుపాటు కప్పిపుచ్చుకుంటూ. నవ్వుతూ అవతలి వరండా వైపు చేయి చూపాడు సూర్యారావు. మీకా శ్రమక్కర్లేదు, అదిగో శశి అక్కడ స్తంభానికి ఆనుకునుంది అన్నాడు. మీరేదో చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు, రెండో చెవికి వినబడకుండా, అందుకే ఇక్కడ నిలబడ్డాను అంది శశిరేఖ. భారతి సిగ్గుతో తల వంచింది. ఏం లేదు శశి, మీ మిస్ని మనింటికి ఆహ్వానించమంటేను అడగడానికొచ్చాను అని వివరించాడు సూర్యారావు. అన్నగారి ముఖంలోకి ఓ క్షణం చూసి ఊరుకుంది శశిరేఖ. అలాగే వస్తాం, ఓ వారం రోజులే కదా, ఇక మేం వెళ్ళమా? తన తత్రపాటు నుంచి తేరుకునంది భారతి. కొద్దిసేపట్లోనే కాంపౌండ్లో కారు స్టార్ట్ అయిన చప్పుడు వినిపించింది. అప్పటిదాకా మౌనంగా ఉన్న శశిరేఖ భారతికేసి వింతగా చూసి అమాంతం కౌగులించుకుంది. నువ్వు మా సమస్యలన్నీ పరిష్కరిస్తావు భారతి, నాకు తెలుసు అంది. ఎలా అని అడగలేదు భారతి. తనపై తనకి నమ్మకం తగ్గిపోయింది భారతికి. తనకి శశిరేఖకి తేడా ఏమిటి? తను మట్టుకు కూడని పని చేయడం లేదా? సూర్యారావు జమీందారు, తను అందని మ్రానుకి నిచ్చెన వేస్తోంది. కాని హృదయం చెప్పిన మాట విందు. ఏ పని చేస్తున్నా సూర్యారావు కళ్ళు, సూర్యారావు కంఠస్వరం ఆమెని వెన్నాడుతున్నాయి. తీయని బాధతో పాటు దుఃఖం కూడా గూడు కట్టుకుంటోంది భారతి హృదయంలో. ఎన్నడూ లేంది స్కూల్ మూసేసే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురుచూసింది భారతి. ఏంటి, నాకంటే నువ్వే ఎక్కువ ఆత్రపడుతున్నావు మా ఇంటికి వెళ్ళడానికి అంటూ శశిరేఖ వేళాకోళాలు చేయడం కూడా ప్రారంభించింది. అనుకున్న రోజు రానే వచ్చింది. తీరా సెలవులిచ్చాక పిరికితనం వచ్చింది భారతికి.
ఆ రోజు ఉదయమే కారు తీసుకునొచ్చాడు సూర్యారావు. చిన్న పెట్టె సర్దుకుంది భారతి. ప్రిన్సిపాల్కి చెప్పి బయలుదేరింది. శశిరేఖ, భారతి వెనక సీట్లో కూర్చున్నారు. సూర్యారావు కారు డ్రైవ్ చేస్తున్నాడు. కొద్ది దూరం కూడా సాగకముందే, నువ్వు ముందుకు వెళ్ళి కూర్చో, నేను వెనక సీట్లో హాయిగా పడుకుంటాను అని సణగడం ప్రారంభించింది శశిరేఖ. ఓ 60 మైళ్ళకే ఇంతట్లోనే పడుకోవాలా ఏం అంది భారతి. రోడ్డు వారగా కారాపాడు సూర్యారావు. తలుపు తెరిచి పట్టుకుంటూ, మీరొచ్చి ముందు కూర్చోండి, లేకుంటే శశి అలా నసపెడుతూనే ఉంటుంది, అదెంత మొండిదో తెలిసిన విషయమేగా అన్నాడు నవ్వుతూ. చేసేది లేక ముందు సీటుకి మారింది భారతి. అమ్మయ్యా అని వెనక సీట్లో పడుకుంది శశిరేఖ. గతుకుల రోడ్డు మీద నెమ్మదిగా సాగుతోంది కారు. అటు ఇటు చూడకుండా తిన్నగా చూస్తున్న భారతిని తన కొనకంటి చూసి నవ్వుకున్నాడు సూర్యారావు. చదువుకున్నారన్న మాటేగాని మీకు కబుర్లు చెప్పడమే రాదు అన్నాడు వేళాకోళంగా. పచ్చని చేలు చెట్లు చూస్తున్నాను అంది భారతి. ఇంకో 40 మైళ్ళు ఈ కఠిన శిక్ష మీకు, తర్వాత హాయిగా నన్ను తప్పించుకుని తిరుగుదురుగాని అన్నాడు సూర్యారావు. విశాలమైన తన కళ్లను విప్పార్చి చూసింది భారతి. చిలిపిగా ఒక కన్ను మూస్తూ రోడ్డువైపు దృష్టి మళ్లించాడు సూర్యారావు. అందరూ చెప్పుకోగా వినడమేగాని జమీందారు గారి ఇల్లు ఎప్పుడూ చూడలేదు భారతి. గేటు దాటి కారు లోపల ప్రవేశించాక సువిశాలమైన తోట దాటి ఇంటి ముందు మెట్ల దగ్గర ఆగింది. సూర్యారావు కారాపి తను ముందు దిగి భారతి వైపు తలుపు తెరిచాడు. ఈలోగానే శశిరేఖ దిగేసింది. కూతురి రాక కోసం మెట్లపైన నిలబడి ఆత్రంగా ఎదురు చూస్తున్నారు జమీందారిని. వారికి నమస్కరించింది భారతి. వెళ్ళి తల్లిని గట్టిగా కౌగిలించుకుంది శశిరేఖ. పనివాడికి చెప్పి పెట్టెలు లోపల పెట్టిస్తున్నాడు సూర్యారావు. దిగింది మొదలుకొని క్షణం తెరిపి లేకుండా వసపెట్లా వాగుతోంది శశిరేఖ. కూతురంత సంతోషంగా ఆనందంగా ఉండడం చూస్తున్న కొద్దీ జమీందారినికి భారతి మీద అభిమానం పెరుగుతోంది. ఒకనాటి మునిమాపు వేళ భారతిని తోటలో కూర్చోబెట్టుకుని విశేషాలు అడగడం ప్రారంభించారు జమీందారిని. మీకింకా చెప్పదగ్గవేముంటాయి, మీ అమ్మాయి రోజుకో ఉత్తరం రాసేదిగా నవ్వుతూ అంది భారతి. వారానికో పంక్తి రాస్తే గొప్ప, అదేనా అంతా నీ గురించే, పెద్ద ఉత్తరం ఎక్కడ రాసింది అన్నారామె. అదేంటి, రోజుకో ఉత్తరం పడేస్తుందని నీలవేణి చెప్పిందే. నేను శశినడిగితే అవును అమ్మకే అంది, మరి ఆ ఉత్తరాలన్నీ మీకు కాదా బిత్తరపోతూ అడిగింది భారతి. లేదు లేదు, అన్నీ రాయనేలేదు, నా బిడ్డ పూర్తిగా మారిపోయింది కదూ జమీందారిని ఆర్ద్రంగా ఉన్న స్వరంతో అడిగారు. అవునండి, శశిరేఖ బాగా మారింది, ఇక మీరు బెంగ పెట్టుకోనక్కర్లేదు అంది దీనంగా భారతి. నిజమే, శశిరేఖ ఒక్కరోజు కూడా తను ప్రేమించిన మోహన్ గురించి మాట్లాడలేదు, ఇక లాభం లేదని వదులుకున్నట్టుంది అనుకుంది భారతి.
నీకా మోహన్ గురించి చెప్పలేదా శశిరేఖ? అడిగారు జమీందారిణి. తొలి రోజుల్లో 1-2 సార్లు చెప్పింది. అందంగా ఉంటాడు, డబ్బు లేకపోతేనే మాకుంది చాలదా అంది. మరి మూర్ఖపు పట్టుదలలు అనేది. నే చెప్పి చూశాను, మళ్ళీ నా దగ్గర ఆ ప్రస్తావన తేలేదు అంది భారతి. నిజంగా ఆ మోహన్ ఈ ఇంటికి శనిలా దాపురించాడు. ఏనాడు చేసిన పాపమో అతని రూపాన్ని పట్టి పీడుస్తుంది ఈనాడు. మమ్మల్ని శశిరేఖ స్కూలుకి వెళ్ళిపోయాక 1-2 సార్లు ఈ చుట్టుపక్కల తారసపడ్డాడట ఆ అబ్బాయికి. ఆ అబ్బాయిది మరీ ముక్కోపం. మళ్ళీ తన కంటబడితే తంతానని బెదిరించాడట. మోహన్ పగబట్టిన తాచులాంటి వాడమ్మాయి, వాణి గురించి శశిరేఖకేమీ తెలియదు అన్నారామె నిస్పృహతో. మీరెందుకు చెప్పి చూడలేదు? అంత కాని వాణ్ణి చేసుకుంటానంటుందా అంది భారతి. అక్కడే జరిగింది పొరపాటు. మేం వాడి చెడు గురించి చెప్పిన కొద్దీ వాడంటే కక్ష ఉండడం చేత అలా అంటున్నామని నిశ్చయించుకుంది. పోనీలేండి, ఇక ఆ బెంగలేదుగా. శశిరేఖకి ఓ మంచి సంబంధం చూసి చేద్దురుగాని ఓదార్పుగా అంది భారతి. అంతా భగవంతుడి దయతల్లి. అడుగో సూర్యం కూడా వస్తున్నట్టుంది అంటూ లేచారామె. భారతి కూడా లేచింది. నువ్వు కాసేపు కూర్చో అమ్మాయి, నేను మళ్ళీ వస్తాను అంటూ ఆమె లోపలికి వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తానన్నారు కదా అని అక్కడే కూర్చుంది భారతి. దూరం నుంచే తల్లిని భారతిని చూసిన సూర్యారావు అటే వచ్చాడు. ఇంతలోనే అమ్మగారు లోపలికి వెళ్లడం, భారతి ఒంటరిగా తారసపడ్డం ఉత్సాహం కలిగించింది అతనికి. ఏంటి చాలా సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారే? తల వంచుకుని కూర్చున్న భారతిని చూస్తూనే అడిగాడు. ఎలా సంభాషణ మొదలు పెట్టాలో తెలియలేదు భారతికి. ఏం లేదు, మీ మదర్ లోపలికి వెళ్లారు, మళ్ళా వస్తామన్నారు అంది. అందుకని వేచి చూస్తున్నారా అంటూ నవ్వుతూ పక్కనే కూర్చున్నాడు సూర్యారావు. మీతో ఒక విషయం చెప్పాలి అంది భారతి. నేను చెప్పాలి, అందుకే మీకోసం వచ్చాను. శశిరేఖ దాదాపు రోజూ ఒక ఉత్తరం రాసేది. మీ అమ్మగారేమో అబ్బే వారానికొకటి రాస్తేనే అబ్బురం అన్నారు. ఆ ఉత్తరాలు ఎవరికి రాసిందంటారు? అడిగింది భారతి. ఆమెకి ఒక విధంగా భయం పట్టుకుంది. అందర్నీ నమ్మించి మోసం చేయదు కదా శశిరేఖ అనుకుంది. ఈయన నాపైన అంత నమ్మకం ఉంచారే, శశి ఏదైనా తప్పుదారి తొక్కితే తానెంత తప్పు అంచనా వేసుకున్నాననుకుంటారు ఎలాగా అనుకుంది. ఏదైనా జరిగితే ప్రిన్సిపాల్కి ముఖం ఎలా చూపడం అనుకుంది. అప్పటిదాకా నవ్వుతూ వెలుగుతున్న సూర్యారావు ముఖం గంభీరమైంది. మీరంటోందేమిటి? శశి ఎవరికి ఉత్తరాలు రాస్తుందో ఎప్పుడు అడగలేదా? అమ్మకి అని క్లుప్తంగా బదులు చెప్పేది. మీకు దగ్గర చుట్టాలు గాని బంధువులు గాని ఎవరైనా ఉన్నారా? బహుశా శశిరేఖ వారికి ఎవరికైనా రాస్తూ ఉండుండొచ్చు కదా అడిగింది భారతి. అలా ఎప్పుడూ రాసేది కాదు. ఇంటి దగ్గరున్నప్పుడు లేని బంధువులు అక్కడికి ఎలా వస్తారు? ఓ క్షణం ఆగాడు సూర్యారావు. మీకా మోహన్ సంగతి తెలీదు. ఎంతకైనా తెగించినవాడు, కటిక కసాయివాడు కూడా. వాడైనా దయాదాక్షిణ్యాలు చూపుతాడేమో గాని మోహన్కి అలాంటి వాటికి అర్థం కూడా తెలీదు. నాతో ఛాలెంజ్ చేశాడు భారతివాడు. వాడు గుండెలు తీసిన బంటు ఆవేశంతో అరిచినట్టుగా అన్నాడు సూర్యారావు.
మన పిల్లని కట్టుదిట్టం చేసుకోవాలి మనం. ఊళ్ళో వాడెవడో ఏదో అన్నాడని మనం ఏం చేయగలం? నెమ్మదిగా అంది భారతి. సూర్యారావు కళ్లల్లో బాధ స్పష్టంగా కనబడుతోంది. బోనులో పెట్టిన పులిలా ఇటు అటు పచార్లు చేయడం మొదలుపెట్టాడు. మీరు అనవసరంగా గాబరా పడుతున్నారేమో, శశిరేఖకి ఇప్పుడా మొండి పట్టుదల లేదేమో అంది అనుమానంగానే. అలా అయితే బాధలేదు. కాని సరే, ఇక మనం చేయగలిగింది ఏముంది కనుక అంటూ మళ్ళీ వచ్చి భారతి పక్కనే కూర్చున్నాడు సూర్యారావు. ఆందోళనతో కూడిన అతని ముఖం చూస్తే జాలేసింది భారతికి. ధోరణి మార్చాలన్న తలపుతో ఇందాకేదో అడగాలన్నారే. ఆ క్షణంలో ప్రసన్నమైంది సూర్యారావు ముఖం. భారతి చేయి ఆప్యాయంగా తన రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. తెల్లపావురపు పిల్లలా ముడుచుకునున్న ఆమె చెయ్యి అతని చేతుల మధ్య నిస్సహాయంగా ఉన్నట్టనిపించింది. చూడు భారతి, ఇది వరలో ప్రేమ పెళ్లి అంటే నేనెప్పుడూ లెక్క చేయలేదు. కానీ నా ఊహలని ప్రపంచాన్ని నువ్వు తలకిందులు చేశావు. నిన్న స్కూల్లో చూసింది మొదలు నేను ఎప్పుడు తలెత్తి చూసినా నువ్వు కనబడితే బాగుండు అనిపిస్తోంది. నేను ఏదైనా నిర్ణయించుకుంటే దాన్ని దాచుకోలేను. అమ్మగారితో చెప్పాను, తనకేం అభ్యంతరం లేదన్నారు. ఎల్లుండి మన శశిరేఖ పుట్టినరోజు, ఆ రోజే మన పెళ్లి నిశ్చయం కూడా. చుట్టాలకి స్నేహితులకి తెలియజేయాలని నా అభిలాష. నీకేం అభ్యంతరం లేదుగా? ప్రేమతో నిండిన కంఠస్వరంతో మాట్లాడుతూ ఉంటే సూర్యారావు ఎంత బాగుంటాడు అనుకుంది భారతి. నేను ఎవరిని అడగాలి, నాకెవరున్నారు అభ్యంతరాలు చెప్పడానికి అన్న విషయం గుర్తుకు రాగానే దుఃఖం పొంగొచ్చింది. ఎందుకలా కంటతడి పెడతావు భారతి, మీకిష్టం లేకుంటే నిరభ్యంతరంగా చెప్తావనే కదా. భారతిని ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకుని గుండెలకి అదుముకుంటూ అడిగాడు సూర్యారావు. లేదు లేదు, ఇష్టం లేదని కాదు, నాకెవరున్నారని అడగడానికి నాలో ఏముందని మీకింత ప్రేమ? ఆప్యాయత ఎరుగని నాకు మీరింత ఆప్యాయత కనబరిచేసరికి దుఃఖం వచ్చింది అంది భారతి అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ. అప్పుడే తోటలోకొచ్చిన శశిరేఖ ఈ దృశ్యం చూసి మరీ ఆశ్చర్యపడలేదు. హాయ్ హాయ్, మీ ప్రేమ మంచి రసవత్తర ఘట్టంలో పడిందే అంది అక్కడే కూర్చుంటూ. అదిరిపడి దూరంగా జరిగింది భారతి. తప్పు చేసిన వాళ్ల తలమీద చేయి వేసి జుట్టు సవరించుకుంటూ ఎక్కడో చూడ్డం ప్రారంభించాడు సూర్యారావు. నేను మళ్ళీ వస్తాను, స్నేహితురాళ్లు మాట్లాడుకోండి అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నవ్వుతూ భారతి ముఖం తన వైపు తిప్పుకుంది శశిరేఖ. పెద్దవాళ్లను కాదనకు, తప్పు అంటూ పాత మాటలు గుర్తు చేసింది. నువ్వేదో ఊహించుకుంటున్నావు శశిరేఖ, మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగారు. తన పరిస్థితి వివరించాలని చెప్పింది భారతి. తమదాకా వస్తేగాని ఇలాంటివి అనుభవానికి రావు కదూ అంది శశిరేఖ. లే, లోపలికి పోదాం, చీకటి పడిపోయింది అంటూ భారతిని లేవదీసింది. నీతో ఈ 2 రోజుల్లో ఎన్నో చెప్పాలనుకున్నాను. నీతో నాకు ఏదైనా చెప్పే ధైర్యం ఉంది. కానీ ఇప్పుడు కాదనిపిస్తోంది భారతి. ఎప్పుడైనా నేను ఏదైనా తప్పటడుగు వేస్తే నువ్వు అర్థం చేసుకుంటావు. ఆ ధైర్యం వచ్చింది నాకు ఈరోజు. ఇది వరలో నువ్వు వట్టి మిస్వే, కానీ ఇప్పుడు స్త్రీవి అంది శశిరేఖ. భారతికి ఏం చెప్పాలో తోచలేదు. నేలమీద కాళ్ళు మబ్బుల్లో ఊహలో ఉన్నాయి.
రాత్రి విందు భోజనాలు. ఇల్లంతా ఒకటే హడావిడిగా ఉంది. అందమైన దీపగుచ్చాలు శుభ్రంగా తుడవడంతో వింతరంగులు వెదజల్లుతున్నాయి. గాలికి కదలాడుతున్న వాటి చప్పుడు మృదువైన సంగీతంలా ఉంది. హాలులో గోడలకి ఉన్న పాతకాలపు తైలవర్ణ చిత్రాలు తుడిపించింది భారతి. బంగారు రంగులో ఉన్న వాటి ఫ్రేములు దీపకాంతికి తళతళ మెరిసేలా ఉన్నాయి. ఖరీదైన తివాసీలు దుమ్ము దులిపి తిరిగి పరిచారు. కుర్చీలు అమర్చారు. ఇల్లంతా కొత్త వెలుగుతో నిండినట్లుంది. సాయంత్రం 5 గంటల వేళ భారతొక్కత్తి బయలుదేరింది దేవాలయానికి. పుట్టి పెరిగిన ఊరు, ఎన్నాళ్లైందో గుడికి వెళ్ళి. చిన్నతనంలో సరదాగా గుడి ఆవరణలో ఆడుకునేది. ఒక్కరితే నడిచి వెళుతూ ఉంటే చిన్ననాటి సంగతులన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. చేతిలో పూలు, కొబ్బరికాయ మొదలైన పూజా ద్రవ్యాలున్నాయి. ఊహలు మట్టుకు రెక్కలు విచ్చుకుని గతంలో విహరిస్తున్నాయి. అలా ఆలోచనలు వెంట తరుముతుండగానే దేవాలయంలో ప్రవేశించింది. గుడిలో ఎక్కువ జనం కూడా లేరు. త్వర త్వరగా పూజ చేయించుకుని బయటకొచ్చింది. 4 అడుగులు వేసిందో లేదో ఎదురుగా నిలబడిన వ్యక్తిని చూసి నిశ్చేష్టితై నిలబడిపోయింది. నోట మాట రాలేదు. మీరు, నువ్వు తడబడింది భారతి. అవును, నేనే. ఆ రోజు ఉత్తరమిచ్చి పుణ్యం కట్టుకున్నారు. ఈరోజేమిటి మీరనాలా నువ్వనాలా అని ఆలోచిస్తున్నారు? హేళనగా అంటున్న అతని కళ్ళు తళతళ మెరుస్తున్నాయి. మీరెక్కడెందుకున్నారు? సూర్యానికి తెలిస్తే అంది. మీరు చెప్తే తప్పించి ఎందుకు తెలుస్తుంది? మీరు చెప్పరు అన్నాడు ధీమాగా. భారతికి కొంచెం ధైర్యం వచ్చింది. ఇతని సంగతేంటో తెలుసుకోవాలనుకుంది. మీరిక్కడున్న సంగతి ఎవరికైనా తెలుసా? ఒక్క శశిరేఖకు తెలుసు ఎంతవరకు. ఇప్పుడు మీకు తెలిసింది. అయినా మీరు తటస్థపడతారనుకోలేదు నేను అన్నాడు మోహన్. శశిరేఖ ఎలా తెలిసింది? మిమ్మల్ని పూర్తిగా మరిచిపోయింది శశిరేఖ. ఇక ఆ కుటుంబాన్ని వేధించకండి ఆవేశంగా అంది భారతి. శశిరేఖ నన్ను మరిచిపోయిందా? హేళనగా నవ్వాడు మోహన్. నన్నెలా మరిచిపోతుంది? రోజూ ఒక ఉత్తరం రాసేది, మరిచిపోతే రాసేదా? అడిగాడు. మీకా రాసింది? అదిరిపడింది భారతి. ఓ క్షణంలో తెప్పరిల్లింది. స్కూలుకి ఉత్తరాలు రాకూడదే, మీ ఉత్తరాలు ఎలా వచ్చాయి? మీరు అబద్ధం ఆడుతున్నారు అంది. సమాధానంగా నవ్వాడు మోహన్. చెప్పండి, మీది అబద్ధమేనా? మీతో సంతకొచ్చేటప్పుడు ఆ ఊరి పోస్టాఫీసులోంచి నా ఉత్తరాలన్నీ తీసుకునేది అన్నాడు. తన తెలివితేటలకి తనని తానే అభినందించుకున్నట్టు టోపీ సవరించుకున్నాడు. ఎంత ఆశ్చర్యం! ఇందుక శశిరేఖ అంత ఆనందంగా ఉండేది. ఈ సంగతి సూర్యానికి తక్షణం తెలియాలి అనుకుంది భారతి. మీరిక వెళ్ళండి, ఇక ఈ ఊళ్ళో ఉంటే మీకు మర్యాద దక్కదు అంటూ కోపంగా ముందుకు సాగింది. ఆమెను కొంత దూరం వెళ్ళనిచ్చి, ఇన్నాళ్లు ఓపిక పట్టారు, ఈ ఒక్కరాత్రి ఓపిక పట్టండి అంటూ కేకవేసి త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ సాగిపోయాడు మోహన్.